People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగన్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన సీఎం చంద్రబాబు. క్రిస్మస్ మార్కెట్లోకి దూసుకెళ్లిన కారు, ఇద్దరు మృతి, అరవై మందికి గాయాలు. రామ్ గోపాల్ వర్మకు ఏపీ సర్కార్ షాక్. అల్లు అర్జున్ అరెస్ట్, అసెంబ్లీలో స్పందించిన సీఎం రేవంత్. ఏపీ పాలిటిక్స్లో ఢీ అంటే ఢీ అంటూ నిత్యం రాజకీయ విమర్శలు, ఆరోపణలు గుప్పించుకుంటుంటారు. వారే ఏపీ ప్రస్తుత సీఎం, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాజకీయ వైరాన్ని పక్కన పెట్టి ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్న వైఎస్ జగన్కు సీఎం చంద్రబాబు ఎక్స్ వేదికగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ కూడా జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆయురారోగ్యాలతో దీర్ఘకాలం ప్రజాసేవలో కొనసాగాలని కోరుకుంటున్నట్లు ఆయన తెలిపారు. జర్మనీలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. మాగ్డేబర్గ్లోని క్రిస్మస్ మార్కెట్లో ప్రజలపైకి ఓ కారు నాలుగు వందల మీటర్లు దూసుకెళ్లింది. ఈ ఘటనలో ఓ చిన్నారితో సహా ఇద్దరు మృతి చెందగా అరవై మందికి పైగా గాయపడ్డారు. సౌదీ అరేబియాకు చెందిన తలేబ్ను బీఎండబ్ల్యూ కారును అద్దెకు తీసుకుని నడిపాడు. క్రిస్మస్ మార్కెట్లోకి శుక్రవారం రాత్రి ఏడు గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ఘటనకు కారణమైన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ ప్రభుత్వం మరో షాక్ ఇచ్చింది. వైసీపీ హయాంలో వ్యూహం సినిమాకు అక్రమంగా ప్రభుత్వం నుంచి నిధులు పొందాయన్న వ్యవహారంపై వర్మకు ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ నోటీసులు పంపింది. ఫైబర్ నెట్ ప్రస్తుత చైర్మన్ జీవీ రెడ్డి ఆదేశాల మేరకు అప్పటి ఫైబర్ నెట్ ఎండీతో పాటు మరో ఐదుగురికి నోటీసులు జారీ చేశారు. ఫైబర్ నెట్ ద్వారా టెలికాస్ట్ చేసిన వ్యూహం సినిమాకు వ్యూస్ లేకున్నా ఫైబర్ నెట్ నుంచి ఒకటి పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయలు చెల్లించారని నోటీసుల్లో పేర్కొన్నారు. నిబంధనలకు విరుద్ధంగా లబ్ధి పొందినందుకు పదిహేను రోజుల్లోగా వడ్డీతో సహా ఆ మొత్తాన్ని చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నారు.
సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట, అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతూ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై పోలీసుల విచారణ జరుగుతోందన్నారు. సంధ్యా థియేటర్ సిబ్బంది ఈ నెల రెండున చిక్కడపల్లి పిఎస్లో దరఖాస్తు చేశారని, ఈ నెల నాలుగున పుష్ప టూ విడుదలవుతోందని చెప్పారన్నారు. హీరో, హీరోయిన్, సినీ నిర్మాణ సిబ్బంది వస్తారని అందులో పేర్కొన్నారన్నారు. బందోబస్తు కావాలని పోలీసులను థియేటర్ యాజమాన్యం కోరిందన్నారు. ఈ నెల మూడున సంధ్యా థియేటర్ రాసిన లేఖకు పోలీసులు రాతపూర్వక సమాధానం ఇచ్చారని, సంధ్యా థియేటర్కి వెళ్లి రావడానికి ఒకే మార్గం ఉందని చెప్పారన్నారు. థియేటర్ చుట్టుపక్కల ఇతర థియేటర్లు, రెస్టారెంట్లు ఉన్నాయని, థియేటర్ పరిసరాల పరిస్థితుల దృష్ట్యా సెలబ్రిటీలకు భద్రత ఇచ్చే పరిస్థితి లేదని పోలీసులు చెప్పినట్లుగా సీఎం పేర్కొన్నారు. వచ్చే జనాలను నియంత్రించడం సాధ్యం కాదని చెప్పారని, సంధ్యా థియేటర్ యాజమాన్యం ఇచ్చిన లేఖను పోలీసులు తిరస్కరించారన్నారు. ఈ నెల రెండున థియేటర్ యాజమాన్యం లేఖ ఇస్తే మూడున తిరస్కరించారని, వాహనం రూఫ్ టాప్ నుంచి చేతులు ఊపుతూ ర్యాలీ చేశారని, హీరో, హీరోయిన్, ప్రొడ్యూసర్ థియేటర్కు రావద్దని చెప్పామన్నారు. థియేటర్కు ఉన్నది ఒకే దారి, వేలాది మందిని నియంత్రించలేమని చెప్పారని, పోలీసులు దరఖాస్తు తిరస్కరించిన రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో హీరో థియేటర్కు వచ్చారన్నారు. నేరుగా థియేటర్కు వచ్చి సినిమా చూసి వెళ్లిపోతే ఈ ఘటన జరిగేదో లేదో నాకు తెలియదని, ఎక్స్ రోడ్డు చౌరస్తా ముందు నుంచే రూఫ్ టాప్ ద్వారా రోడ్ షో చేస్తూ థియేటర్కు వచ్చారన్నారు. ఆ సమయంలో చుట్టూ ఉన్న ఏడెనిమిది థియేటర్లలోని అభిమానులు ఇక్కడికే వచ్చారని, హీరో కారు లోపలికి పంపించేందుకు గేట్లు తెరిచారన్నారు. హీరోను కలిసేందుకు వేలాదిగా ఒకే ఒక్కసారి గేటు వైపుకు వచ్చారని, ఆ సమయంలో జరిగిన ఘటనలో రేవతి చనిపోయారని తెలిపారు. పరిస్థితి చేదాటిపోయింది, ఇక్కడి నుంచి వెళ్లిపోవాలి అని అల్లు అర్జున్కు పోలీసులు చెప్పారని ప్రయత్నించారు. కానీ థియేటర్ యాజమాన్యం అల్లు అర్జున్ వద్దకు వెళ్లనీయకుండా పోలీసులను బ్లాక్ చేశారు. ఎట్టకేలకు ఏసీపీ వెళ్లి అల్లు అర్జున్కు పరిస్థితి వివరించారు. శాంతి భద్రతల సమస్య వస్తుందని ఇక్కడి నుంచి వెళ్లిపోవాలని చెప్పారు. లేదు లేదు, సినిమా చూసే వెళ్తానని అల్లు అర్జున్ అన్నట్టు సిటీ కమిషనర్ నాతో చెప్పారు. ఎలాగో పోలీసులు బలవంతం చేసి అతన్ని థియేటర్ నుంచి పంపించేసే ఏర్పాటు చేస్తే అయినా మరోసారి రూఫ్ టాప్ ద్వారా చేతులు ఊపుతూ వెళ్లారు. మహిళ చనిపోయింది. కుమారుడి పరిస్థితి విషమంగా ఉందని తెలిసినా అదే పరిస్థితి కొనసాగించారు. ఈ కేసులో ఇప్పటికే అల్లు అర్జున్తో పాటు మరికొంతమందిని అరెస్టు చేశారు. దర్యాప్తు కొనసాగుతోంది అని సీఎం వివరించారు. ఎప్పుడైతే హీరోని పోలీసులు అరెస్టు చేశారో పలు రాజకీయ పార్టీలు పైశాచికంగా వ్యవహరించాయి. నీచంగా నన్ను తిడుతూ పోస్టులు పెట్టారు. ఒక సాధారణ ప్రైవేటు ఉద్యోగి తన కొడుకు అల్లు అర్జున్ అభిమాని కావడంతో ఒక్కో టికెట్ మూడు వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి తన కుటుంబాన్ని సినిమాకి తీసుకుని వెళ్లారు. తొక్కిసలాటలో మహిళ చనిపోయి కుమారుడు చావు బతుకుల్లో ఉన్న పదకొండు రోజుల వరకు హీరో, ప్రొడ్యూసర్ ఆ కుటుంబాన్ని పట్టించుకోలేదు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పిల్లాడిని పరామర్శించేందుకు వెళ్లలేదు. బెయిల్పై విడుదలైన నటుడిని పరామర్శించేందుకు మాత్రం సినీ ప్రముఖులు అతని ఇంటి వద్ద క్యూ కట్టారు. చావు బతుకుల్లో ఉన్న బాలుడిని పరామర్శించేందుకు మాత్రం ఎవరూ వెళ్లలేదు. ఇది ఏ రకమైన మానవత్వం? విధి నిర్వహణలో భాగంగానే మానవత్వం లేని వారిని పోలీసులు అరెస్టు చేసి జైలుకు తీసుకొని వెళ్తే దానిపై కూడా కొన్ని రాజకీయ పార్టీల నేతలు ఇష్టానుసారం మాట్లాడారు అన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.